అనంతపురం జిల్లా తాడిపత్రిలో మున్సిపల్ సమావేశంలో నేడు మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్దుల్ రహీం అధ్యక్షతన నిర్వహించారు. నేడు జరిగిన కౌన్సిల్ సమావేశంలో టీడీపీ కౌన్సిలర్లు 5 అంశాలను ప్రవేశపెట్టారు. అందులో ప్రధానమైన అంశం తాడిపత్రి మున్సిపాలిటీ పరిధిలోని sir సివి రామన్ junior college. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు చాలా మంది ఈ సమావేశంకు రాకపోవడంతో 5 అంశాలకు పూర్తి మద్దతు లభించింది. ఇకపోతే సివి రామన్ జూనియర్ కాలేజ్ కి G+2 వరకు అనుమతులు ఉన్నాయని, అయితే యాజమాన్యం G+4 కట్టడం జరిగిందని, అంతేకాకుండా కళాశాల నిర్మాణంలో కూడా నాణ్యత లోపాలు ఉన్నట్లు గుర్తించామని మున్సిపల్ కౌన్సిలర్ కొత్తపల్లి మల్లికార్జున మీడియాకు తెలిపారు. కాలేజీ అక్రమ కట్టడం, నాణ్యతా లోపం వలన కళాశాల చుట్టూ జీవనం సాగించే ఇళ్లకు, కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రమాదం సంభవించే అవకాశం ఉందని, అందువలన విద్యార్థులకు వేరే కళాశాలకు తరలించి మున్సిపల్ చట్టాలకు అనుగుణంగా నిర్మించుకునేలా చర్యలు చేపట్టాలని కౌన్సిల్ తీర్మానించినట్లు తెలిసింది. అనంతరం కౌన్సిల్ సభ్యులు కమిషనర్కు వినతి పత్రం అందించారు. అయితే కళాశాల యాజమాన్యం హైకోర్టు నుండి స్టే తీసుకురావడంతో బ్రేక్ పడినట్లే.
అజెండాలోని నాలుగో అంశం అనేది సర్ సివి రామన్ జూనియర్ మరియు డిగ్రీ కాలేజ్ భవనం దృఢత్వంపై తీసుకున్న చర్యల విషయంపై కౌన్సిల్ వారికి అంశం చేర్చడం అయింది. అంటే గతంలో సివి రామన్ కాలేజీ యాజమాన్య వాళ్ళు గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అంటే ఆయన ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆడింది ఆట పాడింది పాట అనుకుంటా ఎటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించుకోకుండా కాలేజీ నడుపుతున్నారు. కానీ ఇదే కాదు భవనం, చాలా భవనాలు అలాగే ఉన్నాయి. కానీ సర్ సివి రామన్ కాలేజీ ఒకటి, ఆ కాలేజ్ చుట్టుపక్కల సంబంధించిన ప్రజలు కానీ, ఆ పక్కన ఉన్నటువంటి నారాయణ కాలేజ్ స్కూల్ కానీ వాళ్ళందరూ వినతుల మేరకు మేము మా కౌన్సిల్ తీర్మానంలో మా మున్సిపాలిటీ వారు చెక్ చేశారు. అక్కడ చెక్ చేసిన వెంటనే పూర్తి స్థాయిలో ఆ పట్టుపక్క భీములు కానీ, గోడలు కానీ, ఆ వాల్స్ కానీ దెబ్బతిన్నాయి. అక్కడ చెక్ చేసిన వెంటనే G+2కి పర్మిషన్ తీసుకున్నారు. కానీ G+4 ఆ కాలేజీ నిర్మాణం ఉంది. మా మున్సిపల్ సిబ్బంది పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇది ఎంత మాత్రము విద్యార్థులు సురక్షితం కాదని తెలియజేశారు. వెంటనే ఆ కాలేజీని ఉన్నటువంటి విద్యార్థులు సురక్ష పనులు తరలించి ఆ కాలేజీని మరలా కట్టించవలసిన కాలేజీ యాజమాన్యం నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళారనే విషయం తెలిసింది. ఒక 7 రోజులు సమయం తీసుకున్నారు. హైకోర్టుని స్టే తెచ్చుకున్నారు. మేము హైకోర్టు స్టేకి మేము వ్యతిరేకం కాదు. మేము ఖచ్చితంగా హైకోర్టుని మేము ఆచరిస్తాం. ఆయన హైకోర్టు పంపించిన నియమాలు కానీ మేము పాటిస్తాం. కానీ ఆడ ఉన్నటువంటి విద్యార్థుల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, అక్కడ పరిసర ప్రాంతాలకు సంబంధించిన ప్రజల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, ఆస్తులు ఏముందో సంపాదించుకోవచ్చు, ఇప్పుడు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మేము ఖచ్చితంగా అంటే అక్కడ ఆ విద్యార్థుల సురక్షిత కోసం, చుట్టుపక్కల ఉన్న ప్రజల సురక్షిత కోసం వెంటనే ఆ భవనంపై చర్యలు తీసుకోవని, మున్సిపల్ సంబంధించిన చర్యలు తీసుకొని ఆ భవనం ఖాళీ చేసి విద్యార్థుల సురక్ష పని తరలించి ఆ భవనాన్ని డెమాలిష్ చేయాలని మేము కౌన్సిల్ తీర్మానంలో మేము అంశం చేర్చడం అనేది. ఇంకొక విషయం ఏంటంటే సర్ సి రామన్లో చదువుతున్న పిల్లలకందరికీ వాళ్ళ తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి, అమ్మగారు మీరు ఇలాంటి భద్రత లేని స్కూల్లో చదివించి మీ పిల్లల ప్రాణాలకు కొని తెచ్చుకునే విధంగా వ్యవహరించదండి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మనకు చాలా ముఖ్యము. ఇలాంటి నాణ్యత ప్రమాణాలు లేని స్కూళ్ళల్లో, కాలేజీలో జరిపించి మన విద్యార్థులకు ప్రాణాలకి నష్టం కలిగించే విధంగా వ్యవహరించుకోకుండా సరైన నిర్ణయం తీసుకుంటారని ప్రజలకు ఆశిస్తూ అక్కడ ఉన్న విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను.